హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి 12 దాటింది. ఇప్పుడు ఈరోజు పిల్లలకి హాలిడే అండి. హాలిడే ఇచ్చారు, ఇంట్లో ఉన్నారు. రచ్చ రచ్చ చేస్తున్నారు వాళ్ళిద్దరూ. బట్టలన్నీ ఆరేసానండి బయట. వర్షం పడుతుందని మళ్ళీ తీద్దాం అనుకుంటుంటే మళ్ళీ ఎండ వచ్చింది. అయిపోయింది. ఇదిగో గిన్నెలన్నీ కూడా కడిగేసాను. ఇది ఎగ్ కర్రీకి కాయగూరలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి అన్నం వండుతున్నాను. మళ్ళీ ఎండ వచ్చింది. ఇప్పుడు దాకా మబ్బుగా ఉండింది. పిల్లలు ఆడుకుంటున్నారు. మా వారేమో పని ఉందని బయటికి వెళ్ళారు. పని అంతా అయిపోయినట్టే. ఇంకా మళ్ళీ ఇల్లంతా రోజ్ చేశారండి. మార్నింగ్ మొత్తం చిమ్మాను, మళ్ళీ రోజ్ చేశారు. మళ్ళీ ఇల్లంతా చిమ్ముకు రావాలి. అదిగోండి, మీ దగ్గర వర్షాలు పడుతుందా అండి? మళ్ళీ ఎండ వచ్చింది. మరి నేను చూపిస్తాను చెట్లకి బీరకాయలు, బీరకాయలు అంటున్నాను, వంకాయ పూత వచ్చింది, బెండకాయలేమో వచ్చినాయి, చూపిస్తాను. వర్షం పడితే చెట్లు భలే ఉంటాయి కదండి. మీకు ఒకటి చూపించినండి. ఇదిగో చూడండి, మా అమ్మాయి వాళ్ళు ముంతలు దీని నిండా వేశారు. కనబడుతుందా? మళ్ళీ ఇది తీసుకున్నారు నిన్న. ముంతలు పిచ్చి ఇద్దరికి. దాంట్లో నుంచి మళ్ళీ తీసి ఏదన్నా కొనియమన్నారు అనుకో, తర్వాత కొనిస్తా అంటే మా మమ్మీ మా ముంతలో డబ్బులు ఉన్నాయి కదా అంటారు. తల్లి నాకు ఏమైనా కొనిస్తారంటే కొనిస్తానంటే డబ్బులు ఎక్కడ తల్లి, మమ్మీ మా దగ్గర ఉన్నాయి కదా, ప్రతి దానికి ఆ ముంతలో డబ్బులు చెప్తూ ఉంటారు. మీకు చూపిస్తాను, బెండకాయలు వచ్చినాయి చెట్లకి. బట్టలన్నీ ఆరేసి అమ్మయ్య బాగా ఎండ వస్తుంది ఇప్పుడే, ఆరిపోతే బాగుండు. ఇదిగోండి బెండకాయలు, బెండకాయ, ఇదిగోండి బెండకాయలు. వంకాయ పూత కూడా వచ్చింది, చూపిస్తాను.
చూపించాను కదా బెండకాయ చెట్లు చాలా బాగున్నాయి, బెండకాయలు వస్తున్నాయి. అన్నీ రెడీగా ఉంది. ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి. టమాటా కూడా వేసేసా. మూత పెట్టేసుకున్నాను. ఎగ్ కూడా రెడీగా పెట్టుకున్నాను ఒలిచి. అన్నం అయిపోయింది. ఉప్పు పసుపు వేసాను. ఏం వేయట్లేదండి, ఒట్టి ఉల్లిపాయ టమాటానే అంతే. ఎగ్ ఉడకబెట్టాను అంతే. కానీ ఎగ్ వేపితే బాగుంటుంది, కానీ చేయలేదు, ఊరికే అలా వేస్తాను ఇంకా నాకు గుర్తులేక. ఇలా కూడా బాగానే ఉంటుంది. టైం వచ్చి 1 అవుతుంది. వచ్చారండి, అన్నం తింటున్నారు. ఏం కర్రీ? ఇదిగో చూడు చూడు చూడు, పచ్చడి, టమాటా పచ్చడి, ఎగ్ కర్రీ. పక్కన ఏంటంటే బజ్జీ, గారె, హోటల్ స్టైల్లో తింటున్నాడు అనమాట. ఇందాక కర్రీ చేస్తానండి, పిల్లలకి పెట్టాను. మళ్ళీ కాసేపు వెయిట్ చేశాను, వస్తాడు వస్తాడని చెప్పేసి నిసి వస్తాడు వస్తాడని వెయిట్ చేశాను, కానీ రాలే. నాకు ఆకలేసింది, తిన్నాను. నేను తిని బెడ్రూమ్లో పడుకొని ఉన్నాను, అలా నిద్రపోతా ఉన్నాను. నేను లోపలికి రాకుండా ఏం చేశాడు, నీళ్లు పట్టాలని చెప్పేసి పైకి వెళ్ళి ట్యాంక్లో నీళ్లు పడతా కిందకు ఫోన్ చేశాడు. నేనేం దాన్ని నిద్రలేసి తెగ తిట్టేసి ఆ కోపం వచ్చి, పట్టేవాడు ఏందో పట్టాలి, నన్ను ఎందుకు లేపేవని. పాపం
నువ్వు నిద్రపోతున్నాడు నాకే తెలుసు.
నిద్రపోతున్నానని తెలుసుంటే
నేను చెప్పాను దానికి.
చూసేవాడిని కాదు.
నేను చెప్పాను.
అత్తమ్మ వేసిందా బజ్జీలు గారెలు?
వేసి వేస్తుంది ఇంకా బొండాలు ఏం వేయలే.
బోండాలు చిన్న బోండాలు వేస్తారు.
సరేనండి, చూపించాను కదా. అంటే చెట్టు దగ్గరికి వెళ్ళి బెండకాయలు కూడా చూపించా చెట్టుకి.
వచ్చినాయి.
బాగున్నాయి.
మొన్న అవి మొత్తం వస్తే ఒకసారి కూర వండుకొని మనం పండించిన దాన్ని ఏమంటారు పంట.
మనం పండించింది పంట.
గోంగూరతో అయిపోయింది. ఇప్పుడు బెండకాయలు.
గోంగూర.
వంకాయలకి కొంచెం లైట్గా పురుగు పడుతున్నట్టుంది చెట్టుకి.
పూలు వస్తున్నాయి కానీ పోతున్నాయి ఎందుకో మరి.
పురుగు పడుతుంది, ఆ పురుగు మందు వేయాలి.
సరేనండి, ఇంకా వీడియో ఇంతే ఈరోజుకి. ఏం కావాలి ఇల్లు, ఏం కావాలి తీసుకో. బజ్జీ తింటదంట కానీ బజ్జీలో మిరపకాయ ఉండకూడదంట. నువ్వు మిరపకాయతో తినాలా?
అదే ఛానల్.
ఛానల్ ఛాలెంజ్ అమ్మాయి తింగరదానా తినేస్తున్నాడు. ఏమండి, లైవ్ పెడదాం ఇప్పుడు. ఓకేనండి, ఇంకా ఈ రోజుకి ఈ వీడియో అంతే. ఈ వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియో చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అలాగే కామెంట్ చేయండి, అలాగే నచ్చితే కనుక షేర్ చేస్తారనుకుంటున్నాను.
షార్ట్ పెట్టినా.
ప్లీజ్ పెట్టాను షార్ట్ పెట్టబోతున్నా ఒకటి. Thank you so much అండి అందరికీ. Thank you, bye.